Hi hello welcome to Maguva channel. Inspiration మగువల గురించి తెలుసుకోవాలి అంటే మగువా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మిస్ యూనివర్స్గా అరవై ఏళ్ల బామ్మ, ఆమె అందం చూస్తే సాధారణంగా అందాల పోటీలు అనగానే గుర్తుకొచ్చేది అందమైన టీనేజ్ అమ్మాయిలే. కానీ ఓ అరవై ఏళ్ల బామ్మ అందాల పోటీల్లో miss universe Buenos aires టైటిల్ను గెలుచుకుందంటే నమ్ముతారా? అవును, అందంలో టీనేజ్ అమ్మాయిలను తలదన్నేలా చక్కని ఫిట్నెస్తో అందాన్ని ఆశ్చర్యపరుస్తూ ఆరు పదుల వయసులో బ్యూటీ క్వీన్గా నిలిచి చరిత్రలో తన పేరును సువర్ణ అక్షరాలతో లిఖించుకుంది. అర్జెంటీనాలోని బ్యూనోస్ ఏరియస్ రాబిన్స్ రాజధానిలా ప్లాటాకు చెందిన లాయర్, జర్నలిస్ట్ అయిన రోడ్రిగజ్ అరవై ఏళ్ల వయసులో అందాల పోటీలో పాల్గొనడమే కాదు, అందానికి ఉన్న సాంప్రదాయ ప్రమాణాలు, వయసు అడ్డంకులను చెరిపేస్తూ ఏకంగా టైటిల్ను గెలుచుకొని యావత్ ప్రపంచానికి తన సత్తా ఏంటో చాటి చెప్పింది. ఆమె నవ్వు, సొగసు, సౌందర్యం వీక్షకులతో పాటు న్యాయ నిర్ణేతలను కట్టిపడేసింది. ఈ వయసులో అందాల కిరీటం సాధించిన తొలి మహిళ రోడ్రిగజ్ రికార్డు సృష్టించారు. చూశారు కదండి, ఇలాంటి ఇన్స్పిరేషన్ మగువల గురించి తెలుసుకోవాలి అంటే మగువా ఛానల్ని చూస్తూనే ఉండండి.